Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని చూసుకుందాం. మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని చూస్తా ఉన్నామండి. ఓర్పు, సహనం కలిగి ఉండాలి. ఈ జీవితం అనేది పరుగు పందెం లాంటిది కదండి. 100 మీటర్స్ రేస్ కాదు ఇది, 1000 మీటర్స్ రేస్ కాదు కదండి. ఆ రన్నింగ్ రేస్లో ఉరికి ఆగిపోయేది కాదు. జీవితాంతము పరిగెత్తాలి. ఓర్పు సహనంతో పరిగెత్తాలి. నీతి పరిశుద్ధతను కాపాడుకొనుచు ప్రభు వైపు చూస్తూ విశ్వాసంతో ఓర్పు సహనంతో పరిగెత్తాలి. కష్టంగా ఉంది పాస్టర్ గారు కదండి, ఓపిక పట్టలేకపోతున్నానండి కదండి. కొన్నిసార్లు మనిషి యొక్క జీవితంలో కలిగే ఆ భావోద్రేకాలు మనల్ని చెల్లా చెదురు చేస్తూ ఉంటాయి. ఆ భావోద్రేకాలను కంట్రోల్ చేయాలి, ఎమోషనల్స్ ని కంట్రోల్ చేయాలి. మనము వాక్యమునకు విధేయత చూపించాలి. మరి ముఖ్యంగా మన గురి క్రీస్తు అయి ఉండాలి. యేసు వైపు చూడు, హల్లెలూయా, క్రీస్తు వైపు చూడు. యేసు ప్రభు వారు చెప్పినారు కదా, నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను. యేసు ప్రభు వారే సత్యము. ఆ సత్యాన్ని నువ్వు తెలుసుకున్నావా? యేసు ప్రభు వారే మార్గము, ఆ మార్గంలో నువ్వు నడుస్తున్నావా? యేసు ప్రభు వారే జీవము. ఆ సత్యాన్ని గ్రహించి మార్గంలో నడుచుకుంటే యేసయ్య ద్వారా నువ్వు నిత్య జీవానికి చేరుకుంటావు. ఆమేన్, హల్లెలూయా. ఎన్నో మార్గాలు ఉన్నాయి, అవి ప్రభు వైపు చేర్చవు, నిత్య నాశనానికి తీసుకెళ్తాయి. క్రీస్తు వైపు చూస్తే పరలోకం వెళ్తావు. ఆమేన్. మరి లోకంలో మనల్ని సులువుగా చిక్కులు పెట్టే పాపాలు కూడా ఉన్నాయి. ఓర్పుతో సహనంతో పరిగెడుతున్నా, ముందుకు వెళ్తున్నా, శోధనలున్నాయి, శ్రమలున్నాయి, వాటిని జయించాలి కదండి. భారాలున్నాయి, ఆ భారములు మోయాలి, పాప భారమును తీసేయాలి, దేవుడిచ్చే బాధ్యతలను తీసుకోవాలి కదండి. మరి సులువుగా చిక్కులు పెట్టే పాపాలున్నాయి. అప్పట్లో పెద్ద థియేటర్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇంకా మంచి థియేటర్స్ అయ్యాయి. ఇంట్లో టీవీలు వచ్చినాయి, ఇప్పుడు అది కాకుండా చేతిలో మొబైల్ కూడా ఉంది కదండి. సులువుగా చిక్కులు పెట్టే పాపం ప్రతి చోట ఏమండి మద్యం అమ్మబడుతుంది, ప్రతి చోట ఎన్నో తప్పుడు కార్యాలు జరుగుతూ ఉన్నాయి కదండి. మరి ఫోన్లలోనే వాళ్ళు విచ్చలవిడిగా మాట్లాడుతూ ఆయా పాపాల్లో చిక్కుకుపోతా ఉన్నారు. నీ సమయాన్ని ఎక్కడ స్పెండ్ చేస్తున్నావు?
ఎవరితో మాట్లాడుతున్నావు? ఏ స్థలానికి నువ్వు వెళ్తున్నావు? ఏమి నువ్వు చూస్తున్నావు? ఏది నీ గమ్యం? ఎటువైపు నీ గురి కదండి? ప్రభు వైపు చూడు. మొదటి వచనంలో ఉంది చూడండి, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎవరి సాక్షి సమూహము? ఎవరండి సాక్షులు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు కదండి, యోసేపు, మోషే కదండి, దావీదు, ప్రవక్తలు, ఇంతమంది మంచి సాక్ష్యం ఉంది కదా. వారి వైపు చూస్తూ ముందుకు సాగు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు కూడా చూడు. ఆ యొక్క భక్తులు ఏ విధంగా లోకంలో జీవించినారో వారు జీవించినట్లు కూడా నువ్వు జీవించు. అబ్రహాము వలె జీవించాలి, హల్లెలూయా. ఇస్సాకు వలె జీవించాలి, యాకోబు వలె జీవించాలి, రూపాంతరపరచబడాలి, ఇజ్రాయేల్ అవ్వాలి, యేసులాగా జీవించాలి, యేసుక్రీస్తు మార్గంలో నడుచుకోవాలి, విశ్వాసంను కాపాడుకోవాలి, ఓర్పుతో సహనంతో పరిగెత్తాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఓర్పుతో సహనంతో పరిగెత్తడానికి సహాయం చేయండి. శోధనలను, శ్రమలను, పాపాన్ని జయించడానికి సహాయం చేయండి. అంతం వరకు నీ వైపు చూస్తూ ముందుకు సాగే కృప మా అందరికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.